ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Laila అంటే కామెడీ ఉంది కానీ సెకండ్ హాఫ్లో laila యాక్టింగ్, విశ్వక్సేన్ గారు లైలాగా జీవించేశారు చక్కగా, అంతా బాగానే ఉంది. కాన్సెప్ట్ స్టోరీ రొటీన్ రొట్ట కామెడీ, రొటీన్ రొట్ట స్టోరీ తప్ప ఏమీ లేదు. ఎందుకు కథ ఎంచుకున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఎలాంటి స్టోరీలు ఎందుకు తీసుకుంటున్నారు ఏంటి అనేది. Heroine characterization only for glamour అన్నట్టే ఉంది. సాంగ్స్ కూడా ఓకే ఓకే ఉన్నాయి, పెద్ద హైలైట్ అనిపించేలాగైతే సాంగ్స్ కూడా ఏం అనిపించలేదు. సినిమా ఓవరాల్గా అయితే ఏం లేదన్న. సినిమా అంటే చూడాలా థియేటర్లో అంటే కూడా <laughs> చెప్పలేము. ఏమై నాకైతే ఏం అనిపించలేదు సినిమా.
బాయ్కాట్ laila గురించి బాధపడ్డారు విశ్వక్సేన్ గారు.
ఆ బాయ్కాట్ laila గురించి బాధపడ్డారు. అండ్ సినిమా ఇప్పుడు పోవడం, సినిమా జనాలు బాగాలేదని చెప్పినా ఏదో వైసీపీ ఫ్యాన్స్ వాళ్ళు ఏమన్నా చేయించారేమో అనుకుంటారు, కానీ సినిమాలో అయితే ఏం లేదు, సినిమాలో మ్యాటర్ లేదు. దానివల్ల పోయింది తప్ప ఎవరో ఏదో చేయడం వల్ల కాదు. సినిమా బాగుంటే ఎవడు ఏ వైసీపీ వాడైనా ఎవడొచ్చినా అడ్డుపడేది ఏం లేదు ఇక్కడ. సినిమా బాగుంటే కనుక ఫ్యాన్స్ ఆ జనాల్ని ఎవరు ఆపగలిగిన వాళ్ళు లేరు. అలా ఒకటి ఒక పార్టీ ఒక టీమో ఎవరైనా మటుకు సినిమాని చంపలేరు, అదైతే గ్యారంటీ. బట్ సినిమాలో అయితే మ్యాటర్ లేదు, కంప్లీట్ డల్ సినిమా అంతా కూడా.
అసలు కంటెంట్ ఏం కొత్తగా లేదా?
ఏం కొత్తదనం లేదు, కొత్త కంటెంట్ ఏం లేదు. కొన్ని ఎమోషనల్ సీన్స్ చాలా బాగున్నాయి, మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. అండ్ మదర్గా కీర్తి చావ్లా గారు మన అందరికీ తెలిసిన ఆది సినిమా హీరోయిన్ గారు ఆవిడ చేశారు. లాంగ్ బ్యాక్ ఆవిడని స్క్రీన్ పైన చూడడం అనేది చాలా బాగా అనిపించింది. అండ్ మ్యూజిక్ అయితే అసలు డల్.
లేడీ గెటప్లో విశ్వక్సేన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
లేడీ గెటప్లో విశ్వక్సేన్ పెర్ఫార్మెన్స్ కొంచెం విశ్వక్సేన్ చూసినట్టే ఉంది. లేడీలాగా ఉంటే బాగుండేదేమో అనిపించింది.
లేడీ విశ్వక్సేన్
లేడీలా అంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి కానీ వాకింగ్ స్టైల్ అదంతా ఆయన విశ్వక్సేన్ గారు బయటకు వచ్చేస్తున్నారు. అది లేడీ గెటప్ ఫేస్ వరకే ఓకే, ఎక్స్ప్రెషన్స్ అవిని, బట్ వాకింగ్ స్టైల్ కానీ ఆ మేనరిజం కానీ ఆయన ఆయనలాగే ఉన్నాడు.
అంటే హిట్ సినిమా.
క్లోజ్ అయిపోతుంది ఆ లెవెల్ ఉంది. కంప్లీట్గా వరస్ట్ వరస్ట్.
అంటే ఒక్కటి కూడా హైలైట్ లేదా మూవీలో చెప్పదగ్గట్టు?
అసలు ఒక్కటి చెప్పుకోవడానికి ఏం లేదు. ఏదో తన మేకవర్ ఒకటి, యాక్టింగ్ ఒకటి బాగుంది తప్ప అది కాకుండా ఇంక ఏ ఒక్కటి లేదు. అసలు విశ్వక్సేన్ ఈ సినిమా ఎందుకు తీశాడో కూడా అసలు అర్థం కాదు. కంప్లీట్గా వరస్ట్ అన్న, రాడ్ ఇనప రాడ్.
బాయ్కాట్ అంటున్నారు కదా, ఇదే
బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదన్న. ఇప్పుడు కంటెంట్ ఉంటే పోనీ ఆడితే ఆడే సినిమాని బాయ్కాట్ చేస్తాం అనుకోవచ్చు. బాయ్కాట్ కూడా అవసరం లేదు. జనరల్గా మెయిన్గా ఏంటంటే content is the king. Content లేనప్పుడు ఎంత బాయ్కాట్ అవే అవేం పని చేయవు.
చెప్పినట్టు క్లైమాక్స్ లో పదకొండు మేకలే ఉన్నాయా?
గట్టిగా పెట్టాడు, గట్టిగా పెట్టాడు. అసలు వరస్ట్ వరస్ట్,
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
ఏది బాగాలేదన్న. ఒక్కటి చెప్పుకోవడానికి ఒక్క పాజిటివ్ కూడా లేదు, ఒక్క పాజిటివ్ కూడా లేదు సినిమా గురించి
లేడీ గెటప్ ఎట్లా ఉంది? లేడీ గెటప్ ఏమైనా
అన్న అనకూడదు కానీ మరీ తేడాగా ఉంది అన్న గెటప్ అయితే, మరీ తేడాగా ఉంది. వరస్ట్ వరస్ట్ అసలు. అసలు అతనికి సెట్ అవ్వలేదు, ఏం అవ్వలేదు. చూసేంతసేపు అసలు చూడాలి తప్ప కూర్చోడం తప్ప అసలు కంప్లీట్గా వరస్ట్ అన్న. ఏం లేదు, కంప్లీట్గా ఏం లేదు.
మీకేం నచ్చలేదు? మీకేం ఏం నచ్చలేదు?
నాకు ఏదీ నచ్చలేదు, ఏదీ నచ్చలేదు, ఏదీ నచ్చలేదు. చెప్పుకోడానికి ఒక్క పాజిటివ్ కూడా లేదు, ఒక్క పాజిటివ్ కూడా సినిమాలో లేదు.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Point five.
Point.
అన్నా బ్లాక్ బస్టర్ అన్నా, laila సినిమా, laila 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 అన్నా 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 గుండె మీద ఒట్టే చెప్తున్నా, ఆగు ఆగు నువ్వు ఆగు, నేను చెప్తున్నా రివ్యూ చెప్తున్నా అన్నా. అన్నా సినిమా సూపర్ హిట్ అన్నా. అన్నా బ్లాక్ బస్టర్ సినిమా అన్నా, laila సినిమా అన్నా, నిజంగా చెప్తున్నా అన్నా. బాబా ఏం డైలాగులన్నా, ఏం పాటలన్నా, బాబా బాబా బ్లాక్ బస్టర్ అన్నా. అన్నా విశ్వక్ సేన్ అన్నా, అన్నా అన్నా నా గుండె మీద ఒట్టు, విశ్వక్ సేన్ సినిమా హిట్టు అన్నా, నా గుండె మీద ఒట్టు, విశ్వక్ సేన్ సినిమా హిట్టు
ఒక పాట పాడన్నా.
ఏ సినిమా
అన్నా.
ఏది పాట?
ఏది
ఏది పాటలు బాగున్నాయి అన్న కదన్నా?
అన్నా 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 కోయ్ కోయ్ కోయారే కోయ్ కోయ్
ఆయనది అది ఆ పాట, ఈయనది కాదు ఆ పాట.
మరి అదే మన అన్నా సూపర్ సినిమా అన్నా, సినిమా అందరు
అదే అన్నానా?
భయ్యా?
చూసి సినిమానా బాగుందనా?
ఇలాంటి రివ్యూలు చూసి మోసపోకండి భయ్యా.
నిజంగానా? సూపర్ సినిమా బాగుందనా?
ఇలాంటి సినిమాలు చూసి మీ డబ్బులు బొక్క పెట్టుకోకండి.
నిజానా అన్నా? సూపర్ అన్న, సూపర్ సూపర్ సినిమానా అన్నా?
ఇక్కడ చాలా మందికి ఫ్రీ టికెట్స్ ఇస్తారు. ఫ్రీ టికెట్స్ చూసి ఏదేదో అనుకుంటారు కానీ మీ డబ్బులు బొక్క పెట్టుకోవచ్చు.
అన్నా అన్నా బాగుందా సినిమానా అన్నా? నేను చెప్తున్నానా అన్నా, సినిమా చాలా బాగుందనా అన్నా. విశ్వక్ సేన్ అన్నా, అన్నా సూపర్ అన్నా,
ఎవరికి డౌట్లు ఉన్నా రండి, మీ
డబ్బులు పెట్టి
సూపర్ అన్నా. అందరు సినిమా చూసి సినిమా అన్నా.
బుకింగ్స్ ఓపెన్ చేసుకోండి.
ఒక డైలాగ్ ఉంటుంది, ఒక డైలాగు అన్నా, నీ ఛాతీని చూస్తే నా ఛాతీ చపాతీ అయింది. అబ్బా ఏం డైలాగ్ అన్నా, నీ ఛాతీని చూసి నా ఛాతీ చపాతీ అయింది అన్నా. విశ్వక్ సేన్ అన్నా, ఈ డైలాగు నా ఛాతీకి తగిలిందనా. సూపర్ అన్నా, సూపర్ సినిమా, సూపర్ అన్నా, సూపర్ బ్లాక్ బస్టర్ అన్నా, బ్లాక్ బస్టర్.